మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
యాభై ఆరులో మనం స్థాపించిన సందర్భంలో ఈరోజు అంచెలంచెలుగా సంఘం ఎదిగి ఈరోజు దాదాపు అరవై అరవై ఏడు సంవత్సరాలు మనం పూర్తి చేసుకోవడం జరుగుతూ ఉంది. చాలామందికి అన్ని సంఘాలు ఇప్పటికి కూడా ఉన్నప్పటికీ అవి నామమాత్రంగా కొన్ని ఉన్నాయి, కొన్ని కొన్ని కార్యక్రమాలు చేసుకుని వారు పోతూ ఉన్నారు. ఇన్ని కార్యక్రమాలు చేసుకొని పోతున్నామంటే సభ్యులు ఎవరైతే సభ్యత్వం అవుతున్నారో చాలా మటుకు వేరే సంఘాలలో తండ్రి అయిండు లేకపోతే తాత అయింది అంతవరకే ఆగింది. ఈరోజు మనము తాత, తండ్రి, కొడుకు, మనవడు నాలుగో తంతే ఈరోజు సభ్యులు అవుతా ఉన్నాడు. అంటే మీ ముగ్గురే నేనంటే మన సభ్యులే లేదు సార్, మనవడు కూడా అవుతా ఉన్నాడు అని సభ్యులు చెప్పడం కూడా జరిగింది. అంటే ఈరోజు మనము అందిస్తున్న సేవలు సభ్యులు కూడా ఇక్కడి నుంచి వారి కొడుకు హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్న సందర్భం అయినప్పటికీ సంఘంలో సభ్యత్వం ఉండాలన్నది ఆ విధంగా వారు కోరుకోవడం జరుగుతూ ఉన్నది. మనం అంటా ఉన్న చాలా మంది సందర్భంలో ఎందుకు సభ్యత్వం, ఎట్లా భూమి మీ పేరు మీద అయింది కానీ సభ్యత్వం కావాలని అంత అవసరమా, నువ్వు ఉన్నావు కదా సరిపోతుంది ఎందుకు అన్నది చాలా సందర్భంలో మనం వారితో చెప్పడం జరుగుతున్నది. అంటే ఏ లెవెల్కి మనం వెళ్ళిపోయినామంటే ఇదొక మనిషికి గుర్తింపుగా ముల్కనూరు సంఘంలో నీ సభ్యుడిని అని చెప్పుకునే విధంగా సభ్యులు ఆ విధంగా ఆలోచనలు చేసి నీ సంఘంలో సభ్యులు నీ కూడా భాగస్వామిలో ఉండాలి, సభ్యులో మంచి చెడ్డ కూడా నేను ఉండాలి, సభ్యులో అన్నిట్లో నాకు అంతూ ఒక గుర్తింపుగా కానీ సంఘంలో భాగస్వాములు కానీ సంఘం నా వంతు కూడా కృషి చేసి సంఘాన్ని వంతు నేను కూడా పాల్గొనే కార్యక్రమం భాగంగా నేను అభివృద్ధి దాంట్లో నేను కూడా ఒకరిని అనేది చెప్పుకునే విధంగా ఈరోజు సభ్యులు ఆ విధంగా ఆలోచన చేసి అవుతా ఉన్నారు.